ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఏడవ తేదీన గురువారం రోజున అయితే తులా రాశిలో జన్మించినటువంటి వారికి అతిపెద్ద శుభవార్తలు అయితే రాబోతూ ఉన్నాయి. కనుక వీరికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులా రాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారికి అపారమైన సహనం కలిగి ఉంటారు. సముద్రమంతా ఓర్పుతో వ్యవహరిస్తారు. కానీ ఎవరైనా కావాలని పదే పదే రెచ్చగొడితే వారి సహనం కట్టలు తెచ్చుకుంటుంది. అప్పుడు వారిలో వచ్చే కోపాన్ని, జ్వాలలను తట్టుకోవడం ఎవ్వరి తరం కాదని చెప్పుకోవచ్చు. వారిని ప్రశాంతంగా ఉన్నంత వరకు ఎవరు గెలవలేరు. వారిని రెచ్చగొట్టిన తర్వాత ఎవ్వరు కూడా నిలబడలేరు. వారి ముఖంలో చిరునవ్వు అదురుగా కనిపిస్తూ ఉంటుంది. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం. మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేలు ముద్రలు, ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణబాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే జ్యోతిష్యం చెప్పించుకోండి. మీ జీవితాన్ని పూర్తిగా అయితే మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశివారు ఆ గంభీరత వెనుక పసిపిల్లల లాంటి స్వచ్ఛమైన మనసు దాగి ఉంటుంది. నిర్మలమైన మనసుతో కార్యాలను సఫలించుకోగలుగుతారు. విశ్వాసం కొండంత ఉంటుంది. చిన్న విషయాలకే ఎక్కువగా టెన్షన్ పడుతూ చూడటానికి ఆకర్షణీయంగా, మాట్లాడటానికి ఆప్యాయంగా ఉంటారు. కానీ తమ వ్యక్తిగత విషయంలో మాత్రం ఎవరితోనూ పంచుకోరు. వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. పట్టిందల్లా బంగారమే జరిగే తెలిస్తే ఆశ్చర్యపోతారు. వారు ఏ నిర్ణయం తీసుకున్నా అన్ని కోణాల్లో ఆలోచించి అనంతరం తీసుకుంటారు. ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున వ్యక్తిగతంగా ఎంతో శ్రమపడినా అది బయట చూపించకుండా నిశ్శబ్దంగా ముందుకు వెళ్ళడం మంచిది. మీరు చేసే ప్రతి పనిలో కూడా శ్రద్ధ తీసుకుంటూ కుటుంబాన్ని గౌరవిస్తూ ఉండాలి. కానీ మధ్యలో కొంతమంది వ్యక్తులు మీ మనసు దెబ్బ తీయగల పరిస్థితులను కూడా కలిగించవచ్చు. అందులో వారి దూరంగా ఉండటం అవసరమా? భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాల్లో అపార్థాలు వస్తే అవి పెద్దవిగా మారకుండా జాగ్రత్త వ్యవహరించండి. మీరు ఎవరిని భయపడవలసిన అవసరం లేదు. శాంతంగా, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఇక ఈ తులారాశి వారు ఎక్కువగా మిత్రుత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చౌకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశివారు సాధారణంగా రహస్య స్వభావాలు. అంటే వీరి మనసులో ఏదైనా ఉందనుకోండి, అది అంత త్వరగా బయట పెట్టారు. ఎవరితోనూ వారి మనసులో విషయాలను చెప్పడానికి కూడా ఇష్టపడరు. ఇతరుల విషయంలో అయినా సరే గోప్యంగా ఉంచుతారు. అంటే వీరికి ఏదైనా ఒక సీక్రెట్ చెప్పారనుకోండి, ఎవరి దగ్గర ఎట్టి పరిస్థితిలో చెప్పరు. ముఖ్యంగా ఇలాంటి గుణం ఉండటం వల్ల ఈ యొక్క తులారాశి వారు గూఢాచార్యం చేయటానికి, సమాచారాన్ని సేకరించడానికి, రహస్య పద్ధతిలో ఏదైనా ఒక పని చేయాలి అంటే ఇలాంటి వాటికి ఈ రాశిలో పుట్టిన వారు బాగా ఉపయోగపడతారు. అంతేకాదు, ఏదైనా ఒక సమాచారాన్ని సేకరించాలి అంటే రకరకాల పద్ధతులు మీరు అవబాలిస్తూ ఉంటారు. ఇలా కూడా సమాచారాన్ని సేకరించవచ్చని మీరు ద్వారానే తెలుస్తుంది. ఇక ఇలాంటి విషయంలో మీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. ఎదుటి వ్యక్తి మాట్లాడుతుంటే వారు మాట్లాడే మాటలు విని వారిని అభ్యక్తి చేసి అసలు వాళ్ళు నిజమే చెప్తున్నారా లేదా అబద్ధం చెప్తున్నారా, వీరి వ్యక్తిత్వం ఏంటి అని ఇట్టే పరిసిగడుతూ ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి బంధుమిత్రులతో కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. అలాగే వీరికి ఉన్నటువంటి రహస్య స్వభావం కారణంగా మనసులో ఉన్నది బయటకి చెక్కపోవటం కారణంగా చాలామంది ఏమనుకుంటారంటే వీరు చాలా డిఫరెంట్గా ఉన్నారు, వీరితో ఎప్పుడైనా డేంజర్ అని అనుకుంటా ఉంటారు. కానీ వీరిలో స్నేహాన్ని అయినా అలాగే వీరితో ప్రేమ అయినా వీరితో జీవితం చాలా అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. వీరు కొన్ని సిద్ధాంతాలను నమ్ముకొని జీవితంలో ముందుకు నడుస్తూ ఉంటారు. ఇలా సిద్ధాంతాన్ని నమ్ముకొని అయినా వారిని కూడా కొన్ని ఇబ్బంది పెట్టడం కారణంగా మంచి స్థితికి రాలేకపోవటానికి అనేక సందర్భంలో ఇది కారణం అవుతుంది. పట్టుదల వీరికి ఎక్కువగా చేసేదైనా చెడు చేసేదైనా గట్టిగా పట్టు పడ్డారు అంటే అది అలానే కొనసాగిస్తారు. ఎందుకంటే పట్టుదలతోనే ధైర్య సాహసాలతో వీరి జీవితంలో చాలా సాధిస్తారు. ఇలా ఎంత ఆసక్తికరంగా ఉంటుందో. ఇక ఈ రాశి వారి జీవితంలో మంచి స్థితికి రావడానికి అయితే చాలా కష్టపడుతూ ఉంటారు. చిన్న వయసు నుంచే వీరు కష్టత కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. క కష్టతత్వాన్ని నమ్ముకుంటూ ఉంటారు. వీరు చిన్న వయసులోనే చాలా కష్టించి మంచి ఫలితాలను పొందుకున్నారు. వీరికి మంచితనమే పట్టుదల అధికంగా ఉంటుంది. ఇక ఈ తులారాశి వారు ఎప్పుడు ఇతరుల వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులు, కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అస్సలు కోరుకునే వ్యక్తులు కారు. ఈ రాశి వారికి దేవుని మీద లోతైన విశ్వాసం ఉంటుంది. దీనికి కారణం ఎలాంటి పరిస్థితులైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతూ జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా కానీ వీరైతే ఖచ్చితంగా ఆ యొక్క సమస్యలను ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి అయితే వీరికి ఇప్పుడు ఖచ్చితంగా శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలా కష్టాలను అనుభవించారు. కానీ ఈ రాశి వారు చాలా అదృష్టవంతులండి. అయితే ఇప్పుడు ఈ రోజునైతే పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది పట్టబోతుంది. మీ శని అంతా కూడా శని ప్రభావం అంతా కూడా తొలగిపోవడం అనేది జరుగుతుంది. గతంలో పోల్చుకుంటే మీకు ఈ రోజున ఖచ్చితంగా వీరికి శని ప్రభావం అనేది పూర్తిగా వెళ్ళిపోయింది. ఇక ఈ రోజున అంటే ఆగస్టు ఏడవ తేదీన గురువారం రోజున అయితే మీకు ఎంతో అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. మంచి ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి మానసికంగా దెబ్బతీసింది అని చెప్పుకోవచ్చు. అంటే మానసికంగా మనశ్శాంతి లేకపోవటం, కృంగిపోవటం, డబ్బు పరంగా సమస్యలు, ఇబ్బందులు, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండటం, మనసంతా కూడా గందరగోళ స్థితిలోకి వెళ్ళిపోవటం, ఒక పని అనుకోని మరొక పని చేయటం, ఆ చేసే పని మీద కూడా శ్రద్ధ పెట్టక లేకపోవడం, ఇంట్లో సమస్యలు, ఇంకా మానసిక సమస్యలు ఇటువంటివన్నీ కూడా జరగడం వల్ల చాలా డిస్టర్బ్ అయిపోయారు. ఇక ఈ రాశి వారు అయితే చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మీకు అడ్డంకి ఉన్నవారు కూడా మీకు సహాయపడుతూ ఉంటారు. ఈ విషయంలో మీ వ్యక్తిగత ఆకర్షణ శక్తి పెరుగుతుంది. గురువు సంచారం ఏడవ ఇంట్లో ఉండటం వల్ల ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అలాగే అభివృద్ధి కూడా కనిపిస్తుంది. పదోన్నతులతో లభించే సూచనలు అయితే అధికారుల ముప్పులను పొందే సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ ఆలోచనలు మీరు పనిచేస్తున్న వాతావరణంలో వచ్చే సమస్యలకన్నీ చక్కటి పరిష్కార మార్గాలైతే ఇస్తాయి. మీ నైపుణ్యం ఏ పనైనా సాధించగల వ్యక్తిగత మీరు ఒక ప్రత్యేకతను తీసుకువస్తుంది. మీ ఆదాయ మార్గాలను పెంచుతుంది. వచ్చిన ఆదాయం నిలకడ జాగ్రత్తగా కాపాడుకోవడం మిగతా అనుభవాలు మీకు నేర్పిస్తూ ఉంటాయి. ఈ విధంగా రా రానున్న కాలం మీకు ఎంతో మేలుగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతీదీ చక్కగా ప్లాన్ చేస్తారు. కుటుంబంలో కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. మీ మాట సంతానం వింటారు. సంతానం చేస్తున్న పని కూడా మీకు గౌరవ మర్యాదలు తీసుకొచ్చే విధంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున అయితే ఖచ్చితంగా మంచి శుభవార్తలు అయితే ఈ రాశి వారికి అయితే అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఆర్థిక ప్రయోజనం ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి? డబ్బు రూపేణ మీకు కలిసి రావటం, మీకు ప్రమోషన్లు రావచ్చు, లేదా గతం నుంచి మీకు రావాల్సిన డబ్బు ఎక్కడైతే ఆగిపోయిందో అనుకోండి అది తిరిగి రావచ్చు. వ్యాపారంలో రా లాభాలు ఉంటాయి. మీ ఆస్తులలో విలువ పెరగవచ్చు. మీరు చేసిన పెట్టుబడులు రాబడి రూపంలో మీకు ఎక్కువగా విలువను అందించవచ్చు. లేదంటే కొంతమంది విషయంలో కోర్టులో ఉన్నటువంటి కేసులు పరిష్కారమై డబ్బు రూపమైన రూపంలో అయితే లాభమైతే రావచ్చు. మీరు స్థిరాస్తుల విలువ పెరగవచ్చు. ఇలా ఏదైనా కావచ్చు. కేవలం ఒక మార్గంలోనే మీకు డబ్బు అయితే వస్తుందని చెప్పటానికి సందేహం అయితే లేదు. కనుక ఇలాంటి శుభవార్తలు అయితే ఈ యొక్క తులారాశి వారికి ఇలాంటి అద్భుతమైన ఫలితాలైతే ఈ రాశి వారు పొందుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా శుభవార్తలైతే మీరు వింటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో వివాహ యోగం అయితే ఉంది. ఎవరైతే వివాహం పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి వివాహం నిశ్చయం ఎటువంటి సూచనలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీకు సంబంధాలు నిశ్చయం అవడం, మీరు సంతోషంగా ఉండటం ఇలాంటివి శుభవార్తలు కూడా ఈ తులారాశి వారికి అయితే రాబోతూ ఉన్నాయి. కనుక ఈ భూమండలంలో ఈ తులారాశి వారు ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. వీడియో చూసి కనుక మీకు నచ్చినట్లయితే ఈ తులారాశిలో వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇంకో మందికి షేర్ చేసి ఈ వీడియోకి లైక్ చేసి అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.